Friends, welcome back to our channel. గత జూన్ నెలలో నిర్వహించిన hostel welfare officer exam సంబంధించిన ప్రైమరీ కీను ఇటీవల టీజీపీఎస్సీ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ ప్రైమరీ కీకి సంబంధించిన ఆబ్జెక్షన్స్ కూడా టీజీపీఎస్సీ తీసుకుంది. సో ప్రతి షిఫ్ట్లో జరిగిన ఎగ్జామ్లో కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉన్నట్లు ఆస్పిరెంట్స్ అయితే చాలానే ఆబ్జెక్షన్స్ అయితే పెట్టారు. ప్రైమరీ కీతో పోల్చినప్పుడు ఫైనల్ కీలో మార్పులు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ ఎగ్జామ్లో టీజీపీఎస్సీ నార్మలైజేషన్ అయితే చేయబోతుంది. ఈ నార్మలైజేషన్లో మార్కులు చాలా తగ్గుతాయి, చాలా పెరుగుతాయని ఆస్పిరెంట్స్ అయితే సందేహపడుతున్నారు. సో దానిపైన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను. లేటెస్ట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు కరెంట్ అఫైర్స్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. అదేవిధంగా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంతో మన వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరిన్ని వీడియోస్ నేను తీసుకురావడానికి సపోర్ట్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే ప్రైమరీ కీతో పోల్చినప్పుడు ఫైనల్ కీలో మార్పులు అయితే ఖచ్చితంగా ఉండబోతున్నాయి. చాలామంది ఆస్పిరెంట్స్ అయితే చాలా అబ్జెక్షన్స్ అయితే పెట్టడం జరిగింది. సో పెట్టిన ఆబ్జెక్షన్స్ అన్నీ కూడా రైట్ అవుతాయి, చేంజెస్ అవుతాయని మనం అనుకోవద్దు. ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతే ఉందో ఆ ఎక్స్పర్ట్ కమిటీ అనేది డిసిషన్ తీసుకుంటుంది. మీరు పెట్టిన ఆబ్జెక్షన్స్ పైన డిసిషన్ అనేది తీసుకుంటుంది. అన్నీ కన్సిడర్ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఓకేనా? ఒక దాదాపుగా ఒక షిఫ్ట్లో 10 ఆబ్జెక్షన్స్ పెడితే 10కి 10 కరెక్ట్ చేంజెస్ అయ్యే అవకాశం అయితే లేదు. అంటే చేంజెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎక్స్పర్ట్ కమిటీ తీసుకున్న డిసిషన్ అనేది ఫైనల్గా ఉండబోతుంది. కానీ ఖచ్చితంగా అయితే మార్పులు ఉండబోతున్నాయి. ఓకేనా? సో ఫైనల్ కీలో చూసుకున్నట్లయితే ప్రైమరీ కీతో పోల్చినప్పుడు మార్కులు కొన్ని పెరగడం తగ్గడం ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఫైనల్ కీలో వచ్చిన మీ మార్క్స్ ఏవైతున్నాయో అవి రా మార్క్స్గా మనం పిలవడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఈ ఎగ్జామ్లో నార్మలైజేషన్ ఉంది కాబట్టి మీ ఫైనల్ కీలో వచ్చిన స్కోర్ ఏదైతుందో ఆ స్కోర్కు నార్మలైజేషన్ అయితే చేయబోతున్నారు. నార్మలైజేషన్ ఏ విధంగా చేయబోతున్నారంటే పేపర్ 1కు సపరేట్గా, పేపర్ 2కు సపరేట్గా చేయబోతున్నారు. పేపర్ 1కు సపరేట్గా, పేపర్ 2కు సపరేట్గా ఉంటుంది. ఓకేనా? ఏ పేపర్కు ఆ పేపరు నార్మలైజేషన్ అయితే చేస్తారు. అది చాలామంది ఏమంటున్నారంటే సార్ 10 10 మార్కులు తగ్గుతాయంట, 10 మార్కులు పెరుగుతాయంట అని అంటున్నారు. సో ఈ తగ్గడం పెరగడం ఏదైతుందో ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఎగ్జాక్ట్గా 10 మార్కులే తగ్గుతాయి, 10 మార్కులే పెరుగుతాయని మాత్రం నేను కాదు కదా ఎవ్వరు కూడా చెప్పలేరు. టీజీపీఎస్సీ ఆఫీసర్స్ కూడా చెప్పలేరు. ఆల్గరిథం మనకు డిసైడ్ చేస్తుంది. ఆ రోజు వచ్చిన పేపర్ స్టాండర్డ్, అదేవిధంగా హైయెస్ట్ మార్క్స్ ఇవన్నీ మనకు పరిగణనలోకి తీసుకుంటారు. కాబట్టి ఎగ్జాక్ట్గా ఇన్నే మార్కులు పెరుగుతాయని చెప్తే అది రాంగ్ అవుతుంది, 100% రాంగే. సో ఎన్ని మార్కులు పెరుగుతాయనేది ఎవరికి తెలియదు. కాబట్టి మా మార్క్స్ తగ్గిపోతాయని బాధపడుతున్న ఆస్పిరెంట్స్ ఎవరైతున్నారో కొంచెం ఈ జిఆర్ఎల్ వచ్చేంత వరకు రిలాక్స్గా ఉండండి. అదేవిధంగా కొంతమంది కొన్ని షిఫ్ట్లలో మా మార్క్స్ బాగా పెరుగుతాయి, 10, 15, 20 మార్కులు పెరుగుతాయని అడుగుతున్నారు. సో అంతగా డిఫరెన్స్ ఉండకపోవచ్చని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో చూద్దాం, జిఆర్ఎల్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయండి. తగ్గడం పెరగడం ఖచ్చితంగా ఉంటుంది, కానీ ఎగ్జాక్ట్గా 10, 15, 20 మార్కులు పెరుగుతాయి తగ్గుతాయని మనం చెప్పలేం. కాబట్టి టెన్షన్ పడకండి. సో జిఆర్ఎల్ రావడానికి కొంచెం టైం ఉంది. సో ఫైనల్కి అయితే ఒక 7 to 10 డేస్లో విడుదల అవ్వచ్చు. ఫైనల్కి ఆధారంగా మనకు నార్మలైజేషన్ అయితే ఉండబోతుంది. ఓకేనా? ఇది ప్రస్తుతం ఉన్న అప్డేట్ అనమాట HWOకి సంబంధించి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.